ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ పాత ప్రపంచంలో అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖాలున్నాయి. అవి మీతో పాటు రావు. మీతో పాటు అవినాశి జ్ఞానరత్నాలే వస్తాయి. కావుననే అవినాశి సంపాదనను జమ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇది. ఈ పాత ప్రపంచంలో అల్పకాలికమైన క్షణభంగుర సుఖాల కోసం మనం పరిగెత్తుతున్నాము. ఏవైతే మనతో పాటు రావో దానికోసం పోరాడుతున్నాము, ఇరవై నాలుగు గంటలు వెచ్చిస్తున్నాము. మనతో వచ్చే అవినాశి జ్ఞాన రత్నాల కోసం మనం సమయం ఇవ్వడం లేదు. అందుకయ్యే బాబా అంటున్నారు, అవినాశి సంపాదనను జమ చేసుకోండి. ప్రశ్న: బాబా నేర్పించే ఈ చదువులో మీకు ఏ విద్యను నేర్పించడం జరగదు? బాబా నేర్పించే చదువులో ఏ విద్యను నేర్పించరు? బయట ప్రపంచంలోని విద్యలు ఏవి నేర్పించరు బాబా. బాబా నేర్ చెప్తున్నారు. జవాబు: భూత విద్య. ఇతరుల సంకల్పాలను తెలుసుకోవడం ఇది ఇది ఒక భూత విద్య. మీకు ఈ విద్య నేర్పించబడదు. బాబా థాట్ రీడర్ కాదు. ఆయన అందరి మనసుల్లో ఏముందో, శివుని ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదు, ఆ కాకుని అల్లాడిచ్చేవాడు భగవంతుడు అని అనేకమైన నానుడులు ఉన్నాయి కదా ప్రపంచంలో. అట్లా నేనేం థాట్ రీడర్ కాదు. వారికి అన్నీ తెలుసు అనగా వారు జ్ఞానసాగర్లు. దాని అర్థం అన్నీ తెలుసు అని కాదు. బాబా మీకు ఆత్మిక చదువును చదివించేందుకు వస్తారు. ఈ చదువు ద్వారా మీకు ఇరవై ఒక్క జన్మల విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. ఇంపార్టెంట్ ఈ చదువు ద్వారా, చదువే ఆదాయానికి ఆధారం. సో ఈ చదువు ద్వారా ఇరవై ఒక్క జన్మలు మనకి ప్రాప్తి లభిస్తుంది. బాబా స్మృతి ద్వారా అపారమైన సుఖాలను అనుభవం చేసుకునేందుకు బుద్ధి లయం స్పష్టంగా ఉండాలి. స్మృతి అగ్ని స్వరూపాన్ని ధరించినప్పుడు ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. జ్వాలా స్వరూపంలో ఉంటే స్మృతి, అప్పుడు ఆత్మ పవిత్రంగా అవుతుంది, సత్వప్రధానంగా అవుతుంది. బాబా గవ్వలకు బదులుగా రత్నాలను ఇస్తున్నారు. ఇటువంటి భోలానాథుడైన బాబా నుండి మీ జోలిని నింపుకోవాలి. శాంతిగా ఉండే చదువుని చదివి సద్గతిని పొందాలి. శాంతిగా ఈ చదువుని చదివి సద్గతిని పొందాలి. వరదానం: మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్తులుగా కండి. స్లోగన్: చేయువారు మరియు చేయించువారి యొక్క స్మృతి ద్వారా భావము మరియు అభిమానముల్ని సమాప్తం చేయండి. చేసేవారు బాబా, చేయించేవారు బాబా. నేను ఆత్మ చేస్తున్నాను, దీని బాన్ నుండి దూరం అయిపోండి. ఎప్పుడైతే ఈ విధంగా దేహాభిమానం నుంచి దూరం అవుతామో అప్పుడే అభిమానం సమాప్తమవుతుంది. చేయువారు చేయించువారు రెండు బాబానే అయినప్పుడు మనకెందుకు అభిమానం రావడానికి ఆస్కారమే లేదు అని బాబా అంటున్నారు.
సో బాబా అంటున్నారు, ఓం శాంతి. ఆత్మలు మరియు పరమాత్మ చాలా కాలం నుండి దూరంగా ఉన్నారని భారతదేశంలో గాయనం చేస్తారు. ఆత్మలైన మనకు తండ్రి అయిన పరంపిత పరమాత్మ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. వారు తమ పరిచయాన్ని ఇస్తున్నారు. అలాగే సృష్టి ఆది మధ్య అంత్యం యొక్క పరిచయాన్ని కూడా తెలిపిస్తున్నారు. కొందరికి పూర్తి నిశ్చయం ఉంది, కొందరికి తక్కువగా అర్థం చేసుకుంటారు. నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. జీవాత్మలైన మనము పరంపిత పరమాత్ముని సమ్ముఖంలో కూర్చున్నామని మీకు తెలుసు. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం నుండి దూరంగా ఉన్నారు. ఈ గాయనం కూడా ఉంది. మూలవతనంలో ఆత్మలున్నప్పుడు దూరమయ్యే విషయమే ఉండదు. ఇక్కడికి వచ్చి జీవాత్మలుగా అయినప్పుడే ఆత్మలందరూ పరమాత్మ నుండి దూరం అవుతారు. పరంపిత పరమాత్మ నుండి దూరమై పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు. ఇది వరకు అర్థం తెలియకుండా అలా పాడుతుండేవాళ్ళు. ఇప్పుడు బాబా కూర్చొని ఇవన్నీ అర్థం చేయిస్తున్నారు. దూరదేశ నివాసి తండ్రి వచ్చి మనకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాలను తెలిపిస్తున్నారు. ఎంతో కాలంగా ఐదు వేల సంవత్సరాలు బాబా నుండి మనం దూరంగా ఉంటిమి. ఇప్పుడు బాబా వచ్చినారు, తెలిపిస్తున్నారు. సో బాబా అంటున్నారు, పరమాత్మ నుండి దూరం అవుతాం. పరంపిత పరమాత్మ నుండి దూరమై పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తాం ఈ స్థూల ప్రపంచంలోకి. ఇది అర్థం తెలియకుండా అలా పాడుతూ ఉండేవాళ్ళు. ఓ దూరదేశ నివాసి లేదా ఆత్మ పరమాత్మ అలగ్రహి బహుకాల్, చాలా కాలం నుండి ఆత్మ పరమాత్మ వేరుగా ఉండింది అని సిక్కు ధర్మస్థులు గాయనం చేస్తారు. ఇప్పుడు బాబా కూర్చొని ఇవన్నీ విషయాలు అర్థం చేస్తున్నారు. పరంపిత పరమాత్మ నుండి దూరమై మనము ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తున్నామని పిల్లలైన మీకు తెలుసు. మీరే బాబా నుండి మొట్టమొదట విడిపోయారు. కావున బాబా కూడా మిమ్మల్నే మొట్టమొదట కలుస్తారు. మీకోసమని బాబా స్వయంగా ఇక్కడికి రావాల్సి ఉంటుంది. కల్పపూర్వము కూడా ఈ పిల్లల్నే చదివించారు. వారే స్వర్గానికి యజమానులుగా అయ్యారు. ఆ సమయంలో ఇతర ఖండాలు ఏవీ లేవు. మేము ఆది సనాతన దేవీదేవత ధర్మానికి చెందిన వాళ్ళమని, దాన్నే దైవీ వంశం అని కూడా అంటారు. పిల్లలకు తెలుసు. ప్రతి ఒక్కరికి వారి వారి ధర్మాలు ఉంటాయి. ధర్మమే శక్తి అని కూడా అంటారు. ధర్మంలో శక్తి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణులు ఎంత శక్తివంతమైన వారో పిల్లలైన మీకు తెలుసు. భారతవాసులకు తమ ధర్మం గురించే తెలీదు. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల ధర్మం ఉండేదని ఎవరి బుద్ధిలేకి రాదు బాబా అంటున్నారు.
తెలియలేదు. ధర్మాన్ని తెలుసుకొని కారణంగా అధర్మీలుగా అయిపోయారు. ధర్మంలోకి రావడం ద్వారా మీలో ఎంత శక్తి వస్తుంది. మీరు ఈ లోహయుగ పర్వతాన్ని ఎత్తి దాన్ని స్వర్ణిమయుగంగా లేదా బంగారు ప్రపంచంగా తయారు చేస్తున్నారు. భారతదేశం బంగారు ప్రపంచంగా ఉండేది. అక్కడ గనులలో లెక్కలేనంత బంగారం ఉండేది. ఇక్కడ రాళ్ళు కూడా దొరకకుండా అయిపోయినాయి, అవి కూడా వాల్యుబుల్. బంగారు పర్వతాలు ఉంటాయి చూడు, బంగారు గనులు, బంగారు పర్వతాలు. బాబా నిన్నటి రోజున బంగారు ఇటుకలు ఉంటాయి. కన్స్ట్రక్షన్ చేసే మేస్త్రీలు ఇక్కడి నుంచి కళ తీసుకొని పోతారు. చాలా కళాత్మకంగా సత్యుగాన్ని తయారు చేస్తారు అని చెప్పడం జరిగింది. బంగారు పర్వతాలు ఉంటాయి, అవన్నీ మళ్ళీ తెరుచుకోబడతాయి. బంగారాన్ని కరిగించి వాటితో ఇటుకలు తయారు చేస్తారు. చూడు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక్కడ మట్టిని కరిగించి ఇటుకలు చేస్తారు. ఇల్లు పెద్ద ఇటుకలతోనే నిర్మిస్తారు కదా. మాయా మత్స్యంద్రుని ఆటను కూడా చూపిస్తారు కదా. అవన్నీ కేవలం కథలు మాత్రమే. వీటన్నింటి సారాంశాన్ని ఇప్పుడు బాబా వచ్చి మనకు తెలియచేస్తున్నారు. అన్నింటినీ నింపుకుని వెళ్తున్నట్లుగా ధ్యానంలో సాక్షాత్కారంలో చూస్తారు. కానీ మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఏమీ ఉండవు. అలాగే మీకు కూడా జరుగుతూ ఉంటుంది సాక్షాత్కారాలు. దాన్నే దివ్య దృష్టి అని అంటారు. కానీ దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. భక్తి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. భక్తుల మాలనే వేరు, జ్ఞానుల మాలనే వేరు. రుద్రమాల, విష్ణుమాలలు కూడా ఉన్నాయి. అలాగే భక్తిమాల, జ్ఞానమాల కూడా ఉంది. ఇప్పుడు మీరు రాజ్యాన్ని పొందేందుకు చదువుతున్నారు. ఇప్పుడు మీ బుద్ధియోగం టీచరు పైన మరియు రాజ్యం పైన ఉంది. మీరు రాజ్యాన్ని పొందేందుకు చదువుతున్నారు. అందుకే భగవద్గీతలో చెప్తున్నారు కదా, రాజవిద్య రాజగుహ్య యోగ. ఇప్పుడు మీ బుద్ధియోగం బాబా అంటారు టీచర్ పైన ఉంటుంది. లాయర్లు బాబా అంటారు ముందు బాగా చదువుకొని తర్వాత ఇతరులను వారి సమానంగా తయారు చేస్తారు. కానీ ఇక్కడ బాబా బాబా మాత్రం ఈ విధంగా అవ్వరు. బ్రహ్మ శివబాబా ఈ అద్భుతం ఇక్కడే ఉంటుంది. టీచర్ ఆ విధంగా తయారు చేస్తారు కానీ ఆయనైతే స్వర్గంలోకి రారు. ఇక్కడ మీరు చదివేది ఆత్మిక చదువు. మీ బుద్ధియోగం ఇప్పుడు శివబాబాతో ఉంది. వారినే జ్ఞాన సాగర్లు అంటారు. అన్నీ తెలిసిన వారు అంటారు. అందరి మనస్సుల్లో ఏముందో, ఏం ఆలోచిస్తున్నారో తెలిసిన వారు అని కాదు. వాళ్ళని థాట్ రీడర్లు అంటారు. బాబా థాట్ రీడర్ కాదు. ఇవన్నీ వినిపించగలుగుతారు, సంకల్పాలను చదివి వినిపించగలుగుతారు అంటారు. అవన్నీ భూత విద్యలు. అక్కడ మనుషుల నుంచి దేవతలుగా తయారు చేసేందుకు ఇక్కడ బాబా వచ్చారు, చదివిస్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా అవుతామనే గాయనం కూడా ఉంది. సిక్కు ధర్మస్థుల గాయనమే. మనుష్యసే దేవతా కియే కర్తన్ లాగివారని గాయనం ఉంది. అనేక మార్లు భగవంతుడు వచ్చి మనుషుల నుంచి దేవతలుగా చేసినారు అని.
బాబా అంటున్నారు, ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యాం, మళ్ళీ వచ్చే జన్మలో దేవతలుగా అవుతామని మీరు తెలుసుకున్నారు. ఆది సనాతన దేవీ దేవతలే గాయనం చేయబడతారు. శాస్త్రాలలో ఎన్నో కథలు రాసేశారు, కానీ ఇక్కడ బాబాయే స్వయంగా కూర్చొని చదివిస్తున్నారు. భగవాన్ వాచ, భగవంతుడే శాంతి సాగరుడు, ఆనంద సాగరుడు మరియు సుఖసాగరుడు. వారే పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇస్తారు. ఈ చదువు మీ ఇరవై ఒక్క జన్మల కోసం. చూడండి, ఏ చదువు అయితే ఒక్క జన్మకు వస్తుందో దానిపైన ఎంత గమనం ఉంది, ఇరవై ఒక్క జన్మలకు వచ్చే చదువు పైన మరి ఎంత గమనం ఉండాలి, దీన్ని ఎంత శ్రద్ధతో చదవాలి. ఈ ఆత్మిక చదువుని బాబా ఒకేసారి చదివిస్తారు. కొత్త ప్రపంచం కోసం చదివిస్తున్నారు. కొత్త ప్రపంచంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. నేను బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన చేస్తున్నాను. బాబా చెప్తున్నారు, అనేక ధర్మాల వినాశనము సత్యధర్మ స్థాపన చేసేందుకు బాబా వచ్చినారు. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా, ఒకే ధర్మం యొక్క స్థాపన బాబా వచ్చి చేస్తారు. ఈ ధర్మం ఉన్న సమయంలో ఇతర ధర్మాలు ఉండవు. ఇప్పుడు అన్ని ధర్మాలు ఉన్నాయి కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం లేదు. కావున త్రిమూర్తి చిత్రం పైన బ్రహ్మ ద్వారా ఏకధర్మ స్థాపన జరుగుతోందని మీకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఆ ధర్మము లేదు, నిర్గుండైన నాలో ఏ గుణము లేదు, కావున మీరే నా పైన దయ చూపించండి అని భక్తులు కోరుకుంటారు. అలా పాడినప్పుడు వారి బుద్ధి తండ్రి అయిన భగవంతుని వైపుకు వెళ్తుంది. వారినే దయాసాగరుడు అని అంటారు. భక్తుల సర్వ దుఃఖాలను సమాప్తం చేసి పూర్తి నూరు శాతం సుఖాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. బాబా ఎంత దయ చూపిస్తున్నారు. బాబా వద్దకు మనం వచ్చాం కాబట్టి బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. పూర్తి తీసుకోవాలి. అరాకొర ఎంత దొరికితే అంత సార్లే కాదు. అది సుఖధామం, ఇది దుఃఖధామం. ఈ చక్రాన్ని బాగా అర్థం చేసుకోవాలి. శాంతిధామంను సుఖధామంను స్మృతి చేసినట్లయితే అంతమతి సోగతి ఏర్పడుతుంది. శాంతిధామాన్ని స్మృతి చేస్తున్నారు కాబట్టి శరీరాన్ని వదిలినప్పుడే ఆత్మ శాంతిధామానికి వెళ్తుంది. ఒక్క బాబా స్మృతి తప్ప ఇంకెవ్వరి స్మృతి మీకు రాకూడదు. బుద్ధి సంబంధం స్పష్టంగా ఉండాలి. ఒక్క బాబాను మాత్రమే స్మృతి చేయడం ద్వారా లోలోపల మీకు సంతోషం కలుగుతుంది. ఈ పాత ప్రపంచంలో అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖాలు ఉన్నాయి, కానీ ఇవేవి మీతో పాటి రావు. ఈ అవినాశి జ్ఞానరత్నాలే మీతో పాటి వస్తాయి. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ జ్ఞానరత్నాల సంపాదననే మీతో వస్తుంది. మరి మీరు ఇరవై ఒక్క జన్మల ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. ఎవరైతే బాబాకు సహాయకులుగా అవుతారో వారి వినాశీ ధనం కూడా వారితో వెళ్తుంది. సహాయ సహాయకులుగా అయిన వాళ్ళకి, ఎందుకంటే సం బాబా కార్యంలో వినియోగిస్తారు కాబట్టి. బాబా మా ఈ గవ్వలం తీసుకొని మాకు అక్కడ భవనాల ఇవ్వండి అంటారు. బాబా ఈ గవ్వలకు బదులుగా ఎన్ని రత్నాలు ఇస్తారో చూడండి. అమెరికన్లు మొదలైన వాళ్ళు చాలా ధనాన్ని ఖర్చు పెట్టి పాత వస్తువులని కొనుక్కుంటారు. పాత వస్తువులను మనుషులు ఎంతో ఖరీదుకు అమ్ముకుంటారు. బాబా అంటున్నారు, అమెరికన్ల నుండి పైసాకు విలువ చేసే వస్తువుని వెయ్యి రూపాయలు తీసుకుంటారు అమెరికన్లు, అమెరికన్ల నుండి ఇక్కడ వాళ్ళు. అలాగే బాబా ఇచ్చేది కూడా ఎంత చక్కటి బేరమో చూడండి. భోలానాథుడని వారిని గాయనం కూడా చేస్తారు. మనుషులకి ఈ విషయం కూడా తెలియదు. వారు శివుణ్ణి శంకరుణ్ణి ఒకటే అనేస్తున్నారు. శంకరుడి వద్దకు పోయి నా జోలిని నింపండి అంటారు. ఇప్పుడు మీకు బాబా వచ్చి జ్ఞానరత్నాల జోలిని నింపుతున్నారు. దీని ద్వారా మీ జోలి ఇరవై ఒక్క జన్మలకి నిండుతోంది. వారు అనంతమైన తండ్రి. వారు శంకరుడు గంజాయి తాగేవాడు అని చూపిస్తారు. ఎలాంటి విషయాలు చెప్తారో చూడండి. కృష్ణునికి గోపికల యొక్క చీరలు ఎతకపోయినాడు, వెన్న దొంగలించినాడు అంటారు. శంకరుని గంజాయి తాగినాడు అంటారు. ఏమేమో చెప్తారన్ని. పిల్లలైన మీరు సద్గతి కోసం ఈ చదువుని చదువుతున్నారు. ఈ చదువు పూర్తిగా శాంతిగా ఉండే చదువు. ఈ దీపాలు వెలిగించడం మొదలైనవన్నీ ఇతరులు వచ్చి ఈ శివ జయంతిని వీరు ఇంతగా ఎందుకు జరుపుకుంటున్నారు అని అడిగేందుకే చేస్తారు. శివపరమాత్మయే భారతదేశాన్ని సుసంపన్నంగా తయారు చేస్తారు. ఎందుకు మనం దీప్ ఇవన్నీ బాగా విజృంభణగా ఎందుకు చేస్తాం శివరాత్రి మొదలైనవి? వీళ్ళు ఇంతకు ఎందుకు జరుపుకుంటున్నారు అనేది ప్రపంచంలో వాళ్ళకి తెలుస్తుంది, అందుకు చేస్తాం. ఈ లక్ష్మీనారాయణలను స్వర్గానికి యజమానులుగా ఎవరు తయారు చేశారో మీకు తెలుసు. వీరు తమ ముందు జన్మలో ఎవరు? తన ముందు జన్మలో జగదంబ జ్ఞాన జ్ఞానేశ్వరిగా ఉండి ఇప్పుడు మళ్ళీ రాజరాజేశ్వరిగా తయారవుతున్నారు. మరి ఈ రెండు పదవుల్లో ఏ పదవి ఉన్నతమైనది? జ్ఞాన జ్ఞానేశ్వరినే. చూసేందుకు వారు స్వర్గ యజమానులు. మరి జగదంబ దేనికి యజమాని? ఆవిడ వద్దకు మనుషులు ఎందుకు వెళ్తారు? కోరిన కోరికలు తీర్చుకునేందుకు. బ్రహ్మను కూడా వంద భుజాలతో, రెండు వందల భుజాలతో, సహస్ర భుజాలతో చూపిస్తారు. పిల్లలు ఎంతగా పెరుగుతూ పోతారో భుజాలంతా పెరుగుతూ పోతాయి. జగదంబకు లక్ష్మీ కన్నా ఎక్కువ భుజాలు చూపించినారు. ఆవిడ దగ్గరికి కూడా ఎన్నో కోరికల కోసం వెళ్తూ ఉంటారు. పిల్లలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటూ వెళ్తారు. లక్ష్మీ వద్దకు ఎటువంటి కోరికలతోనూ వెళ్ళరు. లక్ష్మి కేవలం ధనవంతురాలు మాత్రమే. కానీ జగదంబ స్వర్గ రాజ్యం ఇస్తుంది. జగదంబ నుండి ఏం కోరుకోవాలో కూడా ఎవరికీ తెలియదు. జగదంబ ఏం చదివిస్తోంది? రాజయోగాన్ని నేర్పిస్తుంది. దీన్నే బుద్ధియోగము అంటారు. కర్మయోగము, బుద్ధియోగము, జ్ఞానయోగము, ఎన్ని యోగంకి పేర్లు ఉన్నాయి. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు దీని పేరే. మీ బుద్ధి అన్ని వైపుల నుండి తొలగిపోయి ఒక్క బాబా వైపు సంలగ్నమవుతుంది. బుద్ధి అన్ని వైపులా పరిగెడుతూ ఉంటుంది. అది పరిగెత్తే దాని పని, కానీ మనం తీసుకొని వచ్చేది మన పని. ఇప్పుడు మీ బుద్ధి యోగాన్ని నాతో జోడించండి, లేకపోతే మీ వికర్మలు వినాశం కావు అని బాబా చెప్తున్నారు. కావుననే బాబా ఫోటో తీసేందుకు కూడా అనుమతించలేదు సాకార్ బాబా.
ఎందుకంటే ఇతడి ఇత ఇది ఇతడి దేహం కదా, శివబాబాకి ఏం సంబంధం? వస్తారు పోతారు, సేవ చేస్తారు. ఇది బ్రహ్మబాబా శరీరం. మీకు ఇప్పుడు కామ వికారంలోకి వెళ్ళే అనుమతి లేదని బాబా చెప్తున్నారు. కామచితిపై నుండి దిగి ఇప్పుడు జ్ఞానచితిపైన కూర్చోండి. మిమ్మల్ని మీరు ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమైపోతాయి. ఇతర మనుషులు ఎవ్వరూ ఈ విధంగా అనలేరు. మనుషులను భగవంతుడు అనడానికి వీల్లేదు. జనమరణ చక్రాలు లేకొస్తారు, వాళ్ళు ఎట్లా భగవంతుడైతారు? బాబాయే పతిత పావనుడు. పిల్లలైన మీకు తెలుసు. వారే వచ్చి కామాగ్ని నుండి దించి జ్ఞానాగ్ని పైన కూర్చోపెడతారు. వారే మనకు ఆత్మిక తండ్రి అయినారు. మీరందరూ ఆత్మలని ఇతరులకు కూడా ఇదే అర్థం చేయించండి అని బాబా తెలియచేస్తున్నారు. బాబా అంటున్నారు, పిల్లలారా మన్మనాభవ, మీ మనస్సుని నా వైపు ఉంచండి. ఈ పాత ప్రపంచం వినాశం కూడా మీ ముందు నిల్చొని ఉంది. ఇది మహాభారీ మహాభారత యుద్ధం అని బాబా అర్థం చేయిస్తున్నారు. యుద్ధం విదేశాల్లో కూడా జరుగుతుంది కదా, చాలా ఇజ్రాయిల్లో చూడండి. మరి మహాభారత యుద్ధం అని ఎందుకన్నారు? మహా అమెరికా యుద్ధం అని లేదు, ఎందుకు మహాభారత యుద్ధం అన్నారు? ఎందుకంటే భారతదేశంలోనే ఈ యజ్ఞం రచింపబడి ఉంది. దీని నుండే వినాశ జ్వాల ప్రజ్వలితమవుతుంది. మీకోసం కొత్త ప్రపంచం రావాలి కదా, కావాల్సిందే కదా బాబా అంటున్నారు. కాబట్టి మధురమైన పిల్లలారా, ఈ పాత ప్రపంచ వినాశం తప్పక జరగాల్సిందే. కావున ఈ యుద్ధము వేర్లు ఇక్కడి నుండే వెలువడతాయి. యుద్ధం యొక్క వేర్లు కూడా ఇక్కడి నుంచే వెలువడతాయి. చూడండి బాబా ఎన్ని విషయాలు క్లియర్గా చెప్తారు. బాబా అంటున్నారు, ఈ పాత ప్రపంచం యొక్క వినాశం అనేది తప్పక జరగాలి. కొత్త ప్రపంచం అప్పుడే వస్తుంది. మహాభారత యుద్ధం అంటారు కానీ మహా అమెరికా యుద్ధం అనరు. బాబా ఎంత బాగా చెప్తారు చూడండి. కొత్త ప్రపంచం కావాలి కాబట్టి మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచ వినాశం తప్పక జరగాల్సిందే. కావున ఈ యుద్ధము వేర్లు ఇక్కడి నుంచే వెలువడతాయి. అంటే ఇదే ఆధారం. ఈ రుద్రజ్ఞాన యజ్ఞం ద్వారా మహాభారీ యుద్ధం వినాశ జ్వాల ప్రజ్వలితమవుతుంది. శాస్త్రాల్లో ఈ విషయాలు రాసినారు, కానీ వారికి ఈ విషయాలు తెలియవు. ఇప్పుడు బాబా కొత్త ప్రపంచం కోసం అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు రాజ్యాన్ని తీసుకుంటున్నారు. మీరే దేవతలుగా అవుతారు. మీ రాజ్యంలో ఇతరులు ఎవ్వరూ ఉండకూడదు, ఉండరు, ఉండకూడదు కాదు. ఈ భూత ప్రపంచం వినాశమైపోతుంది, భూతాల ప్రపంచం. నిన్న మేము ఈ రాజ్యాన్ని పరిపాలించామని మీ బుద్ధిలో గుర్తుండాలి. బాబా రాజ్యాన్ని ఇచ్చారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చినారు. పిల్లలైన మీలో ఈ జ్ఞానమైతే ఉంది. బాబా ఈ జ్ఞానాన్ని ఇస్తున్నారు. దేవీ దేవతా ధర్మ స్థాపన జరిగినప్పుడు మిగిలిన అసురీ ప్రపంచమంతా వినాశమైపోతుంది. బాబా బ్రహ్మ ద్వారా ఈ విషయాలన్నింటినీ ప్రతిరోజు అర్థం చేయిస్తారు.
ప్రతిరోజు చెప్పినా కూడా అర్థం కావడం లేదు. బాబా అంటున్నారు, ఈ జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు ఒక్క బాబానే. ఇదంతా బుద్ధితో అర్థం చేసుకోవాల్సిన విషయం. అన్ని వైపుల నుంచి మీ బుద్ధి యోగాన్ని తొలగించాలి. బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. బాబా అంటున్నారు, నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. గృహస్థ వ్యవహారంలో ఉండండి, కానీ మీ లక్ష్యం మీ ముందు నిల్చొని ఉంది. లక్ష్యం గురించి కూడా మొన్న చెప్పినారు కదా బాబా, లక్ష్యం లక్ష్మీనారాయణలుగా అయ్యేది అని తొందరగా చెప్పేస్తాం. మన సంస్థ ఉద్దేశము లక్ష్యం కూడా లక్ష్మీనారాయణలుగా అయ్యేదని. కానీ బాబా కొత్తగా చెప్పినారు మొన్న రెండు మూడు రోజుల కిందట, సీత లక్ష్మీనారాయణలుగా కాదు రాధాకృష్ణులుగా కావాలనేది లక్ష్యము. ఎందుకంటే రాధాకృష్ణులు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలైనాక లక్ష్మీనారాయణలుగా అవుతారు. సతోప్రధాన స్థితి రాధాకృష్ణులదే, కాబట్టి మీ లక్ష్యం రాధాకృష్ణులుగా కావాలని ఉండాలి అన్నారు. భలే రాధాకృష్ణులుగా కాకపోయినా వాళ్ళ రాజ్యంలో అయితే మనము రావాలని లక్ష్యం అనేది పెట్టుకోవాలి. అదే బాబా అన్నారు. సో అందుకే బాబా అంటున్నారు, ఫస్ట్ డివిజన్లో వన్ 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 రాజ్యం, భలే సింహాసనం పైన కొంతమందే కూర్చుంటారు, కానీ షావుకారు ప్రజలు వీళ్ళంతా ఉంటారు కదా. సో అది బాబా అంటున్నారు. మీ బుద్ధిని తొలగించుకోండి అని బాబా అర్థం చేస్తున్నారు. బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. బాబాని స్మృతి చేస్తే వికర్మలు వినాశం అవుతాయి. బాబా అంటున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉండండి, కానీ మీ లక్ష్యం మీ ముందు నిల్చొని ఉంది, దాన్ని మరవకండి. మేము చదువుకొని ఈ విధంగా తయారవుతామని మీకు తెలుసు. మీ చదువు ఈ సంగమ యుగంలోనే ఉంది. మీరిప్పుడు ఇటువైపు లేరు, అటువైపు లేరు, సంగమంలో ఉన్న మధ్యంలో. బాబాను నావికుడని కూడా అంటారు. నా నావను తీరం చేరించండి తండ్రి అని పాడతారు కూడా. దీనిపైన ఒక కథ కూడా ఉంది. కొందరు తీరం చేరుతారు, కొందరు మధ్యలోనే ఆగిపోతారు. నేను బ్రహ్మముఖం ద్వారా కూర్చొని మీకు జ్ఞానం ఇస్తున్నాను అని బాబా చెప్తున్నారు. ఈ బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చారు? ఈ విషయం కూడా ఎవరికీ తెలియదు. సో బాబా అంటున్నారు, ఈ చదువు సంగమ యుగంలోనే ఉంది. మీరిప్పుడు ఇటువైపు లేరు, అటువైపు లేరు, సత్యుగం వైపు లేము, కలియుగం వైపు లేము. బాబా నావికుడైనారు. అయితే కొందరు తీరం చేరుతారు, కొందరు మధ్యలోనే ఆగిపోతారు. నేను బ్రహ్మముఖం ద్వారా కూర్చొని మీకు అర్థం చేయిస్తున్నాను. ఈ బ్రహ్మ ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతారు. ప్రజాపిత బ్రహ్మ ఇక్కడే ఉంటారు కదా ప్రజల్ని తయారు చేయాలంటే. మీరే బాబా నుండి మొట్టమొదట విడిపోయి పాత్రను అభినయించేందుకు ఈ ప్రపంచంలోకి వచ్చారు. మీలో కూడా అందరూ ఆ విధంగా ఉండరు. ఎవరెవరు ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకుంటారో కూడా తెలిసిపోతుంది. ఈ లక్ష్మీనారాయణలకైతే గ్యారంటీ ఉంది కదా. లక్ష్మీనారాయణలే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. వీరినే శ్యామసుందరులు అని గాయనం చేస్తారు. దేవీ దేవతలు సుందరంగా ఉండేవారు, నల్లగా ఉన్నవారు సుందరంగా అయ్యారు. అనంతమైన విషయం, దీని గురించి ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ ఎంత చక్కగా అర్థం చేయించబడుతుంది. ప్రతి ఒక్కరికి డాక్టర్ ఒక్కరే. వీరే అవినాశి డాక్టర్, ఆత్మకి డాక్టర్. యోగమును అగ్ని అని అంటారు. యోగం ద్వారానే ఆత్మలోని మలినాలన్నీ తొలగిపోతాయి. యోగాగ్ని ద్వారా తమోప్రధానమైన ఆత్మ సతోప్రధానంగా అయిపోతుంది. అగ్ని తక్కువగా ఉంటే మలినాలు బయటికి రావు. స్మృతిని యోగాగ్ని అని అంటారు. దీని ద్వారానే వికర్మలు వినాశం అవుతాయి. మీకు నేను ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటాను, మరి అలాగే మీలో ధారణ కూడా జరగాలి కదా. అచ్చా, మన్మనాభవ అన్నీ చెప్పి లాస్ట్లో పిల్లలారా మన్మనాభవ. ఇందులో అలసిపోకూడదు. బాబాను స్మృతి చేయాలనేది కూడా మర్చిపోకూడదు. పతులకి పతి అయినారు బాబా. మిమ్మల్ని ఈ జ్ఞానం ద్వారా ఎంతగా శృంగారిస్తున్నారో చూడండి. అందరి నుండి మీ బుద్ధియోగాన్ని తొలగించి మీ తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి అని నిరాకారుడైన బాబా చెప్తున్నారు. అందరికీ తండ్రి ఒక్కరే. ఇప్పుడు మీరు మెట్లు ఎక్కే కళల్లో ఉన్నారు. మీ వల్ల అందరూ లాభాన్ని పొందుతారు అని కూడా అంటారు. తేరేబానే సరుక భలాన్. తో బాబా స్వర్గం యొక్క లాభాన్ని స్వర్గం యొక్క లాభాన్ని పొందింపచేసేందుకు వచ్చారు. రావణుడు అందరినీ సద్గతిలోకి తీసుకపోలేరు, దుర్గతిలోకి తీసుకుపోతారు. రాముడు అందరినీ సద్గతిలోకి తీసుకెళ్తారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और नमस्ते। हम रूहानी बच्चों रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. అటెన్షన్ ప్లీజ్. రేపటి రోజున బాబా వస్తున్నారు, లాస్ట్ అండ్ ఫైనల్ ఈ సీజన్ కాబట్టి తప్పకుండా మీరందరూ అమృతవేళనే లేచి పవర్ఫుల్గా యోగంలో కూర్చొని బాబాని మనసు మనసులో ఆహ్వానం చేయండి. రోజంతా బాబా వస్తారు బాబా వస్తారు అనేది మనసులో ఉండి సాయంత్రం ఐదున్నరకే సూరజ్ అన్నయ్య క్లాస్లో కూర్చొని స్థితిని సంపాదించుకొని బాబాతో మధుర ములాఖాత్ చేద్దాం. తో బాబా మిలనాలు లాస్ట్ ఈ సీజన్ ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి లాస్ట్ బాబా వస్తున్నారు. అందరూ అటెన్షన్ పెట్టండి, అందరూ సెంటర్లకు తొందరగా వెళ్ళండి. సారాంశం: బాబా స్మృతి ద్వారా అపారమైన సుఖాలను అనుభవం చేసుకునేందుకు బుద్ధి లైన్ స్పష్టంగా ఉండాలి.
స్మృతి అగ్ని స్వరూపాన్ని ధరించినప్పుడే ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. ప్రజ్వలితంగా వెలిగినప్పుడే స్మృతి, జ్వాలాముఖి స్థితి ఉన్నప్పుడే ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. బాబా గవ్వలకు బదులుగా రత్నాలు ఇస్తున్నారు. ఇటువంటి భోలానాథుడైన బాబా నుండి మీ జోలిని నింపుకోవాలి. శాంతిగా ఉండే ఈ చదువుని చదివి సద్గతిని పొందాలి. వరదానం: మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్తులుగా కండి. మాయ యొక్క బంధనాల నుండి సదా నిర్బంధనులుగా ఉండే యోగయుక్త బంధనముక్తులుగా కండి. బంధనముక్తులకు గుర్తు సదా యోగయుక్తంగా ఉండడం. యోగయుక్తులుగా ఉండే పిల్లలు బాధ్యత యొక్క బంధనాలు, మాయ యొక్క బంధనాల నుండి ముక్తులుగా ఉంటారు. మనస్సు యొక్క బంధనాలు కూడా ఉండకూడదు. లౌకిక బాధ్యతలు ఆటలాంటివి. కావున డైరెక్షన్ అనుసారంగా ఆటలాగా నవ్వుకుంటూ ఆడినట్లయితే ఎప్పుడూ చిన్న చిన్న విషయాల్లో అలసిపోరు. బంధనంగా భావిస్తే విసుగు చెందుతారు. ఎందుకు ఏమి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. కానీ బాధ్యత బాబాది, మీరు కేవలం నిమిత్తులు. ఈ స్మృతి ద్వారా బంధనముక్తులుగా అయితే యోగయుక్తులుగా అయిపోతారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఇంపార్టెంట్ కదా. యోగయుక్తులుగా అయితేనే బంధనముక్తులుగా కాగలుగుతారు. స్లోగన్: చేయువారు మరియు చేయించువారు యొక్క స్మృతి ద్వారా దేహాభిమానాన్ని సమాప్తం చేసుకోండి. దేహభ్రాంతిని, దేహాభిమానాన్ని సమాప్తం చేసుకోండి. బాబా అంటున్నారు ఈరోజు స్లోగన్, చేయువారు మరియు చేయించువారు అనే స్మృతి ద్వారా ఆత్మిక దైహిక భ్రాంతి నుండి, దేహాభిమానం నుండి సమాప్తం కండి. భావము మరియు అభిమానాల నుండి సమాప్తం కండి. అవ్యక్త ప్రేరణ: సత్యత మరియు సభ్యత అనే సంస్కృతిని ధారణ చేయండి. అపవిత్రత అంటే కేవలం ఎవరికైనా దుఃఖం ఇవ్వడమో లేదా పాపకర్మ చేయడమో కాదు. కానీ స్వయంలో సత్యత, స్వచ్ఛతలను ఒకవేళ విధిపూర్వకంగా అనుభవం చేయకపోతే అపవిత్రతనే. విధిపూర్వకంగా అనుభవం చేస్తే పవిత్రులు. సత్యత నావ మునగదు, కదులుతుంది కానీ మునగదు, ఈ సామెత ఉంది. కనుక విశ్వాసం అనే నావ సత్యత, నిజాయితీ, ఇది బాబా అంటున్నారు. విశ్వాసం అనే నావ సత్యత, నిజాయితీ, ఇది ఊగుతుందే కానీ మునగదు. కనుక సత్యత, ధైర్యంతో పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులుగా కండి. సో బాబా వస్తూ ఉన్నారు, అందరూ అటెన్షన్ ఇవ్వండి. సెంటర్లకు తప్పకుండా అందరూ వెళ్ళండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ సీజన్లో బాబా మిలనం. ఓం శాంతి. Thank you Baba.